హాయ్ దోస్తో, సమ్దిర్క్ జై సేవ. దోస్తో, నేట వీడియోద్గా ఉంది సమాచార్ ఇతకే నాకు వాత విచార్తును మీ ముందే షేర్ కియన్ సాటి ఇది వీడియో కీసెర్ మంతోన్. దోస్తో, ఇది పూస్ మైనా మారుతా ఇంకే మహుమైన వాయవల్మైన దురాడి. ఇది దురాడి మైనదిగా బతలితకే ఉంది నాటున్ రొప్పో నాలువిరుగా మీరమాయనతకే తాన ప్రాసెస్ మనంత. అది ప్రాసెస్ తాన విచార్తును బేసే ఇదినికే హైదరాబాద్ సిటీద్గా మా ఊరు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతల్ వాసికును ఇంకే హైదరాబాద్ సిటీద్గా బచ్చిరైతే మంతరే కాండ్రాయ్ పేకికాయి అచ్వీరు దురాడి పండుగకు కొంతమంది రోందా అంటారు, కొంతమంది సొన్నూరు మంజే సొన్నవాకనే ఇగ్గిన హైదరాబాద్ సిటీద్గా మనవలి లాసి ఇది వీడియో ఇందన. వారితకే అది పండుగన ప్రత్యేకత మనవలే దుసరమంత అని అది మావ సంస్కృతి ఆందు మంజే కాయిదం తరసు మనంత మంజే అది కాయిదంగు అది సంస్కృతి మరుంగువాకనే అని మావ వాయవల్ ఫ్యూచర్తును గురించి గిరే అది దురాడి పండుగకు మావ విచార్ కీవల్ మనంత అని ప్రాసెస్ తాను ఉండే మున్నే బాన్ ఇది జరుపుస్కటు ఉండే బాను నాటును డెవలప్ కీకటు బద్ విచార్తితకే నాటన్ రొప్పో అవల్దరాలాయి మహాజనాయి దేవరి పాట్లల్ అది దురడితినేటి నిపుస్వల్ మన అంత మంజే ఇదుంది భవిష్యత్తు కార్యాచరణ మరటు మావ సమాజనగా ఇది దురడితినేటి చాలు కీంతడు మంజే ఇది హైదరాబాద్ సిటీ తాగిరే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తలు కాండిరాయి పేగికాయ వాసి కరిసే మనలిరు మావ ఇది సంస్కృతితో మరుంగువాకనే అని మావ కాయదను మరుంగువాకనే అని మళ్ళా సాడా కరిసే మనలిరు లాసి ఇది ఉంది గొప్ప అవకాశం ఇతలు ఏర్పాటు కియనిన్ వాళ్ళు ఇతక అది హైదరాబాదు సిటీ త్రోపో దురాడి మా ఊరు పండుగ జరుపుసానిన్ వాళ్ళు నావా ఆలోచన అందు. ఈతల ఆలోచన బారి నాకాన్ వాతకే నన్న గత రెండు వేల పంతొమ్మిదిగా ఉస్మానియా క్యాంపస్ నాగా డి ఫిఫ్టీ ఫోర్ రూమ్ నాగా నన్న ఊరు మా ఊరు స్కాలర్స్ మా ఊరు కోయరాదలిరు ఊరు అన్నలిరు మత్తెడితే తానుగా నన్నుగిరే అది రూమ్ నాగా సాల్మేండు మొత్తం నన్ను అప్రెంటిస్ గిరే నన్ను కీవలాత అప్రెంటిస్ ఇది ఎయిర్పోర్ట్ నాగా కీతను తే అది సార్లు నన్న దురడి పండుగకు మమ్మటు డి ఫిఫ్టీ ఫోర్ దాకా బచ్చురైతే మొత్తం అదినేటి అది పండుగ జరుపుసవలాత. ఆనే ఉస్మానియా క్యాంపస్ నాగా ఆర్ట్స్ కాలేజ్ నాగా సందిరే కాండి రాయిపోయి సందిరు దురాడి పండుగ జరుపుసాంతారు. ఊరుకొని సుడిసికును నాగిరే నా మందే వాత విచార్తును మా ఊరు కాండ్రి పెకికు ఇది హైదరాబాద్ సిటీతా బగ బగ మంత్రి అయితే అచ్విర్కుంతే గ్యాదర్ కీసి దురాడి పండుగ జరుపుసికును భవిష్యత్తు కార్యాచరణ అదినేటి కియనిన్ వాళ్ళు నాకు ఆలోచన వాదతే. అద్దు భవిష్యత్తు కార్యాచరణ దురడితినేటి సురు కియన అది బూర్కియన ఇంజరే ఆలోచన గిరవాత. నాకు ఫస్ట్ మొదలైతే కేబిఎస్సి తగ మనవలిరు దాదలిరని సార్గిరే ఊర్గిరే ఇది భవిష్యత్తు కార్యాచరణతును స్టార్ట్ కియన ఇది హైదరాబాద్ సిటీ త్రోప మనవలిరు లాసి ఊరు ఊర ఖైదే స్టార్ట్ కియన ఇన్వాల్ నాకు ఆలోచన వాసి ఇది వీడియో ఊరు క్లాస్కును వీడియో రికార్డ్ కీవాల ఆశ్రమం అంతా. భారతకి ఎనకే మా ఊరు టెన్త్ ఇంటరు డిగ్రీ కరుసుకును డ్రాప్ అవుట్స్ కూబ్ ఆశ్రమం అంటారు. ఆతురుకు ఇది దురడితినట్టి గెట్ టుగెదర్తున్ బేసు సమ్దిర్ గ్యాదర్ ఆసుకును మొత్తం సమస్య భారీ స్టాప్ కీతర్ భారీ ఆఫీసర్ మంతర్ చదువు అని భారీ ఉండే మున్నే సోంజర్ సెల్లు ఇన్వాడు గురించి వడకసికును ఊరుకు ఒకవేళ టెన్త్ కీసుకును డ్రాప్ ఆసి మంతకి ఊరుకు బతతాయి అవకాశం అంత కీసెల్లిన వాళ్ళగిరే అదినేటి వడకన ఆనే ఇంటర్ వాళ్ళకు ఆనే డిగ్రీ వాళ్ళగిరే అదినేటి వడకసికును ఊరుకు భవైతే మార్గాలకు మంతంగా చొకొట్నం మున్నే డెవలప్ అవ్వాలి మార్గాలకు అవు అదినేటి సర్చించుకుని ఊరుకు బద్దో మరటు కొత్త రూపంగా ఆర్థికంగా మరటు ఆసరా ఆయివేగిరే కనీసము గోష్ఠినే దక్తరే ఆసరా ఆయన ఇన్వాల్ ఆలోచనతే ఇది దురాడి పండుగ మరటు హైదరాబాద్ సిటీగా జరుపుసన ఇంగే ఇది సాల్దాలు ప్రతి సాలికి హైదరాబాద్ సిటీగా దురాడి పండుగ జరుపుసన ఆనవాయితీగా కియనన్ వల్ నావ ఆలోచన వాత. సో మిరట్ బతలు ఇంతటైతే కామెంట్ రూపంగా ఇది వీడియోగా దొసుకును ఉండే కడమతురుకు విచార వాయనలు మీవ విచార్తును వాటికి టింజరే నావ కోరంజన్ మంత. ఓకే దోస్తో, ఉండే వెహందున్ గిరబతి వీడియో బై లెంత అంత ఇది నన్ను వెహవాడగా బతాయి గల్తీ ముందరితే అది గల్తీతోను మిరటు పిన్ కియవచ్చు అని ఉండే మా ఊరు యూతున్ లాసి మెసేజ్ గిర సియన మా యూత్ చొకటు సుద్రమాయన చొకటున సర్ది దాయన ఇంజరే నా ఆలోచనతే ఇది వీడియో కీవలాత. ఓకే దోస్తో, సందిర్కు షేర్ కియన సబ్స్క్రైబ్ కియంట్ సందిరు ఇది హైదరాబాద్ సిటీగా దురాడి పండుగ మా ఊరు జరుపుసునాలు సూడ్ కిటింజరే కోరంజంతే నన్ను ఇది వీడియో ఆఫ్ చేయమంటాం. జై సేవ సందిర్కు.